శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణ ప్రజల ఇలవేల్పు, గ్రామదేవత శ్రీ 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 కలుగోలమ్మ శాంభవి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి సారెను కావలి పట్టణ ముత్తైదువులు మరియు శ్రీ దుర్గా భ్రమరాంబిక సేవా సమితి సభ్యులు, వాసవి వనితా లెజెండ్స్ సభ్యులు మరియు భక్తులు అమ్మవారికి సారెను సమర్పించారు. శ్రీ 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 కలుగోలమ్మ శాంభవి అమ్మవారికి సారెను సమర్పించే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పై కార్యక్రమంలో ఆలయ ఈవో అరవ రాధాకృష్ణ, ఆలయ ధర్మకర్త, కావలి పట్టణ భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీమాత్రే నమః. ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా కావలి పట్టణ గ్రామ దేవత కలుగోల శాంభవి మాతకు కావలి పట్టణ మహిళలు, శ్రీ భ్రమరాంబికా సేవా సమితి సేవకులు మరియు వాసవి వనిత లెజెండ్స్ కావలి సభ్యులు, కావలి పట్టణ భక్తులు అందరూ కలిసి అమ్మవారికి ఎంతో మహోత్సవంగా శోభాయాత్రగా సారే ఒడిబియ్యం తీసుకురావడం జరిగింది. ఈ అవకాశం మాకు రావడానికి ఇచ్చిన అమ్మవారికి మా ధన్యవాదములు, మా వందనములు. కార్యనిర్వహణాధికారి ఈఓ గారికి, రాధాకృష్ణమూర్తి గారికి, ధర్మకర్త దేవస్థాన సిబ్బందికి, ధర్మకర్త కృష్ణమోహన్ గారికి, అందరికీ మా కృతజ్ఞతలు. ఎమ్మెల్యే గారైన కృష్ణారెడ్డి గారు ఈ శోభాయాత్రలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. అందరికీ మా ధన్యవాదములు.
మాత్రే నమః. కావలి కలుగోల శాంభవికి ఈ రోజు పట్టణ మహిళలందరూ, వాసవి వనిత లెజెండ్స్ అందరూ కలిసి అమ్మవారికి సారు తీసుకొని వచ్చాము. ఆషాఢ మాసము అంటే అమ్మవారికి గోరింటాకు ఆడపడుచుకి పెట్టినట్లుగా సారి పెట్టడం మాకు 4 ఏళ్ల నుంచి అలవాటు. ఈ సంవత్సరం కూడా అలాగే తీసుకొని వచ్చాము. దాంట్లో ఎమ్మెల్యే గారు, ఈవో గారు, రాధాకృష్ణమూర్తి గారు అందరూ పాల్గొన్నారు. మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.